Hi friends, welcome to my channel. సత్యాన్న మాటలకి మొదటి రాత్రి గదిలో నుంచి వెళ్లిపోయిన క్రిష్ మొదటి రాత్రి జరగలేదని తెలుసుకొని త్వరలోనే మీ ఇద్దరికి విడాకులు ఇప్పిస్తానంటూ సత్యకి షాక్ ఇచ్చిన భైరవి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు మొదటి రాత్రి గదిలో సత్య ఏమని క్రిష్ని మాటలంది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక సత్య క్రిషులకి మొదటి రాత్రి అయితే ఏర్పాటు చేస్తారు. అక్కడేమో హర్షకి అలాగే నందినికి కూడా మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇక నందిని అయితే అక్కడ అంతా కూడా సరిలేదని వెంటనే మహాదేవ్కి ఫోన్ చేసి చెప్తుంది. ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను, నాకు ఎటువంటి సౌకర్యాలు లేవు అని మహాదేవ్కి ఫోన్ చేస్తుంది. నీకు అన్నీ కూడా అక్కడ సౌకర్యంగా ఉండేలాగా నేను చేస్తాను అని చెప్పి మహాదేవ్ అయితే తన కూతురుతో చెప్తూ ఉంటాడు. అత్తగారింట్లో ఎటువంటి గొడవలు పెట్టుకోకు నందిని, జాగ్రత్తగా ఉండు అని కూతురికి చెప్తూ ఉంటాడు. మరొక పక్క సత్యని రెడీ చేస్తూ ఉంటుంది రాగిణి అయితే. సత్యని రెడీ చేసిన తరువాత అప్పుడే భైరవి సత్య దగ్గరికి వస్తుంది. ఇక సత్య దగ్గరికి వచ్చి, నా కొడుకుకి ఏం మందు పెట్టావో కానీ తల్లిదండ్రులు మాట కూడా వినకుండా నీ చుట్టూనే తిరిగాడు, నీ ప్రదక్షిణమే చేశాడు. ఇప్పుడు మొత్తానికి వాణ్ణి నీ కొంగున కట్టేసుకున్నావు, చూస్తాను ఎన్ని రోజులు ఇలా నీ వెనకాలే తిరుగుతాడు అని అంటూ భైరవి అయితే అంటూ ఉంటుంది. సత్యని ఇక గదిలోకి తీసుకువెళ్తుంది రాగిణి. తీసుకువెళ్ళిన తరువాత, చూడు సత్య, నువ్వు చిన్నాని నువ్వు అపార్థం చేసుకోకు, చిన్న చాలా మంచివాడు, ఇంట్లో ఉన్న అందరికీ కన్నా చిన్నానే చాలా మంచివాడు, తనది చాలా మంచి మనసు అని రాగిణి అయితే తన మరిది క్రిష్ గురించి చెప్తూ ఉంటుంది సత్యతో. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అక్కడికైతే క్రిష్ వస్తాడు. ఇక క్రిష్ సత్యని చూసి చాలా అందంగా ఉందని చాలా మురిసిపోతూ ఉంటాడు. తరువాత ఇక సత్యకి మొదటి రాత్రి రోజు ఒక హారాన్ని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటాడు. అప్పుడు ఇక క్రిష్ అయితే సత్యతో అంటూ ఉంటాడు, నేను ఒక నిన్ను ముద్దు పెట్టుకోవచ్చా అని అడుగుతాడు. అప్పుడే సత్య షాక్ అయిపోయి క్రిష్ వంక చూస్తూ ఉంటుంది. అప్పుడే క్రిష్ అంటూ ఉంటాడు, నా ఫ్రెండ్స్ చెప్పారు ఇప్పుడు మొదటి రాత్రి రోజు కూడా గుర్తుండిపోవడానికి బహుమతులు ఇచ్చుకుంటున్నారంట కదా, నీకు కూడా నేను ఒక బహుమతిని తీసుకొచ్చాను అంటూ ఇక హారాన్ని చూపిస్తాడు. నా చేతులతో ఈ హారాన్ని నీ మెడలో వేస్తాను అని అంటూ ఇక క్రిష్ అయితే తన హారాన్ని సత్య మెడలో వేయబోతూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే అక్కడ హర్ష నందినిల మొదటి రాత్రి కూడా మొదలవుతుంది. హర్ష మొదటి రాత్రి రోజు కిటికీ దగ్గర నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. నందిని అయితే మంచం మీద కూర్చొని హర్షని వంక చూస్తూ ఉంటుంది. నన్ను పెళ్లి చేసుకోవాలని ఏదో నన్ను ప్రేమించిన వాడిలాగా నా వెంట పడ్డాడు, ఇప్పుడేమో అసలు నన్నేమీ పట్టించుకోకుండా అలా కిటికీ కేసి చూస్తున్నాడేంటి అని నందిని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది.
క్రిష్ అయితే సత్య మెడలో హారం వేస్తూ ఉండగా ఇక సత్య అయితే ఆ హారాన్ని తీసి పక్కకి విసిరేస్తుంది. ఇక పక్కకి విసిరేసి, ఏంటి మళ్ళీ ఇదొక కొత్త నాటకమా, అసలు నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు అని అంటూ ఉంటుంది సత్య అయితే. దాంతో ఒక్కసారి హారాన్ని సత్య విసిరేయడంతో నువ్వంటే నాకు ఇష్టం లేదని సత్య చెప్పడంతో క్రిష్కి చాలా కోపం వస్తుంది. మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావో, అందరి ముందు నేను క్రిష్నే పెళ్లి చేసుకుంటాను, క్రిష్తోనే నా జీవితం అని నీ పెద్దవాళ్ళని తల్లిదండ్రులని అందరినీ ఎదిరించి ఎందుకు నాతో పెళ్లి పీటలెక్కావో అని క్రిష్ అయితే అడుగుతూ ఉంటాడు సత్యని. నా కుటుంబానికి ఎటువంటి నష్టం జరగకూడదని, నన్ను పెళ్లి చేసుకోకపోతే నువ్వు కిరాతకుడులాగా నా కుటుంబాన్ని ఏదైనా చేస్తావేమో అని, నువ్వు చేసిన దాడులు, మా ఇంటికి నువ్వు తీసుకొచ్చిన సమస్యలు అన్నీ తెలిసి నేను అలా చేశాను. ఇక ఇష్టం లేకపోయినా నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. నా మనసు పూర్తిగా నిన్ను ఎప్పుడూ కూడా నేను ప్రేమించలేదు, ఇప్పటికీ కూడా నువ్వంటే నాకు అసహ్యమే అని అంటూ ఉంటుంది సత్య అయితే. అప్పుడే ఇక చాలా కోపం వచ్చేస్తుంది క్రిష్కి. కోపం వచ్చి ఇక సత్య పీక పట్టుకుంటాడు. దాంతో ఒక్కసారి సత్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. నిన్ను నేను ఎంతగానో ప్రేమించాను, కానీ నన్ను ప్రేమించినట్టు నా నేనంటే ఇష్టమన్నట్టు నటించావా అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అప్పుడే ఇక వెంటనే తన చెయ్యిని పీక మీద నుంచి తీసేస్తాడు. ఎప్పుడైతే నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడతావో అప్పుడే నేను నీ దగ్గరికి వస్తాను, అప్పటి వరకు నిన్ను నేను ముట్టుకోను అని అంటూ క్రిష్ అయితే అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ని గట్టిగా విసిరికొట్టి తను బయటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఫ్లవర్ వాజ్ విసరడంతో పెద్దగా సౌండ్ కూడా వస్తుంది. ఆ సౌండ్కి భైరవి అంటే మహాదేవు భార్య క్రిష్ తల్లికి మెలకు వచ్చి బయటికి వచ్చి చూస్తుంది. బయటికి వచ్చి చూడంగానే ఇక అక్కడి నుంచి క్రిష్ అయితే బయటికి వెళ్ళిపోవడం అంతా కూడా చూస్తూ ఉంటుంది భైరవి. అది చూసి అంటే వీళ్ళిద్దరి మధ్య మొదటి రాత్రి జరగలేదు, నా కొడుకుని మళ్ళీ ఏ హాంసలు పెట్టి తను ఇలా చేసిందో అని అనుకుంటూ ఉంటుంది భైరవి అయితే. ఉదయం అవుతుంది. అటు హర్ష నందినిలా శోభనం జరగదు, ఇటు క్రిష్ సత్యలా శోభనం కూడా జరగదు. ఉదయం అవ్వంగానే ఇక సత్య అయితే స్నానం చేసి ఇక బయటికి వస్తుంది. అప్పుడే ఇక గది తలుపులు కొడుతుంది భైరవి. గది తలుపులు కొట్టి లోపలికి వస్తుంది. ఇక లోపలికి వచ్చి, ఏంటి మొదటి రాత్రి బాగా జరిగిందా? అవును, క్రిష్ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది భైరవి అయితే. అయినా బయటికి వెళ్ళారు అని సత్య అంటూ ఉంటుంది. అప్పుడు ఇక గదంతా కూడా చూస్తూ ఉంటుంది. గదంతా చూస్తూ ఉండగా వేసిన మంచం మీద పువ్వులు అలాగే ఉంటాయి. మంచం చెక్కు చెదరలేదు అంటే మీకు మొదటి రాత్రి జరగలేదు. మొదటి రాత్రి మీకు జరగలేదు అంటే నువ్వు నా కొడుకుని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా అని అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది. నువ్వు నా కొడుకుని దూరం పెడుతున్నావు, అలాగే దూరం పెట్టు, నేను కూడా నా కొడుకుకి మరొక సంబంధం చూస్తాను, మరో అమ్మాయితో మా నా కొడుకుకి పెళ్లి చేస్తాను అని అంటూ ఇక భైరవి అయితే సత్యకి షాక్ ఇస్తుంది. ఇంతలో క్రిష్ అయితే లోపలికి వస్తూ ఉంటాడు. అప్పుడే కృష్ణను చూసి భైరవి అయితే, అమ్మ సత్య టిఫిన్ చేద్దు రామ్మ, స్నానం చేసావు కదా అంటూ సత్య మీద ప్రేమ ఉన్నట్టు భైరవి క్రిష్ ముందు నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక క్రిష్ రాగానే భైరవి వెళ్ళిపోతుంది. చిన్న స్నానం చేసి రండి, భోజ టిఫిన్ చేద్దురు గాని అని అంటూ భైరవి ప్రేమ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత క్రిష్ సత్యని చూసి కోపంతో ఉంటాడు. ఇక ఇద్దరు కూడా రెడీ అయ్యి బయటికి వస్తారు. కొత్త కోడలి చేత పూజ చేయించమని చెప్తూ ఉంటుంది క్రిష్ నానమ్మ అయితే భైరవితో. అప్పుడే ఇక సత్య అయితే పూజ చేసి హారతిని ఇస్తుంది మహాదేవికి. అసలు నీలాంటి దాన్ని మా కోడలుగా చేసుకోవడం ఏంటో, నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా పంపించడం ఏంటో, ఇదంతా వీడి వల్లే వచ్చింది అని మహాదేవ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే భైరవి అయితే నా కొడుకు జీవితం, నా కూతురు జీవితం నాశనం చేసింది సత్యే అని అంటూ ఉంటుంది భైరవి. చూశారుగా ఫ్రెండ్స్, మరి అత్తగారింట్లో అందరూ కూడా ద్వేషిస్తూ ఉండగా సత్య ఎలా ఉంటుంది, ముందు ముందు సత్య జీవితం ఎలా ఉండబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మరెన్నో చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవచ్చు.